మా పిల్లల పేరెంట్స్ కోసం మేము వీడియోస్ తీసాము ఇవి. అలాగే వీడియో తీసాను కదా అని చెప్పేసి మీకు కూడా చూపిస్తున్నాను. చూడండి, స్కూల్లో కంప్యూటర్ ల్యాబ్ ఉంది. అక్కడ పిల్లలంతా వాళ్ళ నైపుణ్యాన్ని వాళ్ళే పెంచుకుంటున్నారు. ఏ విధంగా టైప్ చేయాలి అనేది కూడా నేర్చుకొని వాళ్ళు టైప్ చేస్తున్నారు. మా స్కూల్లో కంప్యూటర్ టీచర్స్ అన్ అందరూ ఉంటారు. వాళ్ళు చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. వాళ్ళకి తెలియనివి కూడా నేర్పిస్తారు, ఈ విధంగా చేయాలి అని. చూడండి, వాళ్ళు ఏదో ఒక టైప్ చేస్తూ వాళ్ళకి తెలియనివి కూడా తెలుసుకోవడము జరుగుతుంది. మౌస్ ఎలా పట్టుకోవాలి, కీబోర్డ్స్ ఎన్ని ఉంటాయి, ఏ విధంగా టైప్ చేయాలి, ఇలా ప్రతిదీ వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేస్తారు. వాళ్ళు చాలా క్రియేటివ్గా ప్రతి ఒక్కటి అటెంప్ట్ అటెంప్ట్ చేస్తారు. కంప్యూటర్ అంటే ఇంకా చాలా ఇష్టం పిల్లలకి. అందులో వాళ్ళకి ఇవ్వకపోయినా కూడా వాళ్ళు తెలుసుకోవాలని ఏదో ఒకటి డ్రా చేసి టెక్స్ట్ ప్యాడ్ లైక్ that ఏవో ఒకటి చేస్తూ ఉంటారు. చాలా హ్యాపీగా ఎంజాయ్ చేస్తారు మా పిల్లలు కంప్యూటర్ ల్యాబ్లో. ఒక టాపిక్ ఇస్తే టాపిక్ని టైప్ చేస్తూ స్పెండ్ చేస్తారు. అయి అప్పుడే అయిపోయింది కంప్యూటర్ ల్యాబ్ అని వాళ్ళ బాధ చూడండి వాళ్ళ ఫేసెస్లో.